మా అసోసియేషన్ ఎన్నికలు ఈసారి చాలా ఇంట్రెస్టింగ్గా సాగనున్నాయని జరుగుతున్న పరిస్థితులు చూస్తుంటే ఇట్టే అర్థమైపోతోంది. ప్రకాశ్ రాజ్ లాంటి వాళ్ళు రసవత్తరంగా అనే పదం ఎందుకు వాడుతున్నారంటూ మీడియాపై చిందులు తొక్కేస్తున్నారు. కానీ వాళ్ళు చేస్తున్న పనులు చూస్తుంటే అలాగే అనిపిస్తోంది. అక్కడేమీ లేకపోయినా కూడా వాళ్లే దాన్ని రసవత్తరంగా మార్చేస్తున్నారు. అందుకే మీడియా కూడా మా ఎన్నికలపై అంతగా ఫోకస్ పెట్టింది. ముఖ్యంగా ఎవరెప్పుడు ఎవరిపై విరుచుకుపడతారో కూడా అర్థం కావడం లేదు. సీనియర్ నటులతో పాటు కుర్ర హీరోలు కూడా ఈసారి ప్యానెల్లో కనిపిస్తున్నారు. ఇవన్నీ ఇలా ఉంటే ప్రతిసారి మా ఎన్నికలతో సంబంధం లేదు అన్నట్లుగా కనిపించే జబర్దస్త్ టీం ఈసారి మాత్రం మా అసోసియేషన్ అంటూ ముందుకెళ్తున్నారు. సాధారణంగా చాలా మందికి అందులో మా సభ్యత్వమే లేదు. అయితే ఈసారి అనసూయ భరద్వాజ్తో పాటు స్టార్ కమెడియన్ sudigali sudheer కూడా సభ్యత్వాన్ని తీసుకున్నారు. దీంతో పాటు ప్రకాశ్ రాజ్ ప్యానెల్లో కూడా సభ్యులుగా మారిపోయారు. మొన్న జరిగిన ప్రెస్ మీట్కు అనసూయ వచ్చింది కూడా. సుడిగాలి సుధీర్ షూటింగ్తో బిజీగా ఉండి అక్కడికి రాలేకపోయాడు. కానీ ప్రకాష్ రాజ్కు తన సపోర్ట్ని తెలియజేశాడు. ఈయన హీరోగా సినిమాలు చేస్తున్నాడు కాబట్టి మా సభ్యత్వాన్ని తీసుకోగలిగాడు. మరొక వైపు అనసూయ కూడా బుల్లితెరతో పాటు వెండితెరపై కూడా బిజీ బిజీగా మారిపోయింది. అందుకే ఈమె కూడా మా సభ్యురాలిగా మారిపోయింది. ఈ ఇద్దరూ ఉండడంతో జబర్దస్త్ టీం కూడా ప్రకాష్ రాజ్ వైపుకే వచ్చేశారు. నాగబాబు కారణంగానే సుధీర్, అనసూయ ఇద్దరు ప్రకాష్ ప్యానెల్లో చేరిపోయినట్లుగా తెలుస్తోంది. నాగబాబుతో జబర్దస్త్ షోకి ఉన్న అనుబంధాన్ని గురించి చెప్పాల్సిన పని లేదు. అంతేకాకుండా ఈ ఇద్దరు ఎగ్జిక్యూటివ్ మెంబర్స్గా బరిలో ఉన్నారు. ఖచ్చితంగా సుధీర్, అనసూయలతో ఒకరికి మా అసోసియేషన్లో కీలక పదవి వచ్చేలా కనిపిస్తోంది. దీని వెనుక కూడా నాగబాబు హస్తం ఉన్నట్లు అర్థమవుతోంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని కమెంట్స్ ద్వారా మాకు తెలియజేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.